నమస్కారం. 6JVR Jamalapuram వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత 34 సంవత్సరాలుగా జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలను స్థాపించి కాలక్రమేణా దానిని 6JVR Jamalapuram వారి రత్నాంజలిగా పేరు మార్చి లక్షలాది మంది ప్రజలకు జ్యోతిష్యం మరియు రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తున్నారు శ్రీ లక్ష్మీ గణపతిరావు గారు. లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Lakshmi Ganapathirao గారు, మనం జనవరి నుంచి ఆగస్టు వరకు ఆయా నెలల్లో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారు అండ్ వాళ్ళ రూపురేఖలు కావచ్చు, వాళ్ళ గుణగణాలు కావచ్చు, వాళ్ళ క్యారెక్టర్ కావచ్చు, ఎలా ఉంటుంది అనేది మనం చెప్పారు మీరు.
అవును,
మంచి అప్లాజ్ వచ్చింది కూడా, రైట్? సో దాన్ని బట్టి మనం కంటిన్యూషన్ కూడా చేస్తున్నాం.
ఓకే,
ఆగస్ట్ వరకు అయిపోయింది కాబట్టి september నెలలో పుట్టిన వాళ్ళు ఎలా ఉండే అవకాశం ఉంటుంది, వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉండే అవకాశం ఉంటుంది?
తప్పకుండా చెప్పుకుందాం. నాకు నచ్చినటువంటి మంత్స్లో september కూడా ఒకటని చెప్పుకోవచ్చు.
ఆగస్ట్ కూడా ఇష్టం అని చెప్పారు, అప్పుడు మీరు పుట్టారు కాబట్టి.
ఆగస్ట్ చాలా ఇష్టం అని చెప్పాను. అలా అని కాదు, అంటే అది జనరల్గా క్యారెక్టర్స్ మంచిగా ఉంటాయి. అయితే దీంట్లో ఎందుకు september మంచిది అని అంటున్నానంటే వీళ్ళకి దేశభక్తి ఎక్కువ ఉంటుంది. september వాళ్ళకి నా కంట్రీ, ఇలాంటి వాళ్ళు ఈ మంత్లో పుట్టిన వాళ్ళు ఏదైనా వేరే దేశం పోయినా కూడా అక్కడ గర్వంగా ఎవ్వరు పబ్లిక్ లేకపోయినా, ఇప్పుడు ఇండియా నుంచి ఎవరైనా వెళ్ళారనుకోండి september వాళ్ళు అమెరికా వెళ్తే అక్కడ ఎవరు నన్ను చూసి ఏమైనా అనుకుంటారేమో అని అనుకోకుండా ఓ ఇండియన్ ఫ్లాగ్ పట్టుకుని చక్కగా నడుస్తారు. అలా కొంతమందికి అది ఉంటుంది, నేను నా నేషనాలిటీ ఇది అని గర్వంగా చెప్పాను.
అవును,
అలా గర్వంగా చెప్పుకునే వాళ్ళలో ఎదుటి వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని అనుకోకుండా, అలాగే ఒక సాఫ్ట్వేర్ కంపెనీస్లో స్టైలిష్గా తయారై వెళ్లకుండా చక్కగా బొట్టెట్టుకుని, అర్థమైంది లేదా, అప్పుడప్పుడు పిలకెట్టుకుని కూడా వెళ్ళడానికి వెనకడుగు వేయనటువంటి, అంటే నా సాంప్రదాయాన్ని నేను కాపాడుకుంటాను, నా క్యారెక్టర్ ఇది, నేను ఇండియన్ అని అలా గర్వంగా చెప్పుకోగలిగేటువంటి వ్యక్తులు సెప్టెంబర్లో ఉన్నప్పుడు మనం వాళ్ళకి thanks చెప్పాల్సిందే కదా.
అంతేగా మరి, దేశభక్తి ఎక్కువ ఉంటుంది.
అది ఎస్ ఒకటి. రెండో విషయం, september అంటే ఏంటంటే దీనికి అధిపతి ఎవరంటే కుజుడు. వీళ్ళకి తిండి మీద యావ ఎక్కువ ఉంటుంది, అంటే రుచికరమైన తిండి తినాలని. september మంత్లో ఉన్న వాళ్ళకి షుగర్ వచ్చినా బీపీ వచ్చినా they don't care. ఎందుకంటే ఏది పడితే తినేయాలి శుభ్రంగా, మనం ఉన్నదే తినడానికి, ఇంకా పర్లేదన్నట్టుగా శుభ్రంగా తింటారు. డాక్టర్లు బాబు కంట్రోల్ చేయంటే ఏముందండి, ఓ ట్యాబ్లెట్ ఎక్కువ వేసుకుంటా కావాలంటే, కానీ రుచిని కోరిక చంపుకుని బతకడం ఎందుకు మనకి అనుకుంటారు అన్నమాట. అంటే రుచికరమైన ఫుడ్ తింటారు, తిండి దగ్గర మాత్రం వెనకడుగు వేయరు. ఈ september మంత్లో పుట్టిన కొంతమంది బ్రాహ్మణ్స్ లాంటి వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఫ్రెండ్స్తో షేర్ చేసుకుని రుచికరమైన ఫుడ్ రా అంటే నాన్ వెజ్ తినడానికి కూడా వెనక్కిపోరు. అంటే వాళ్ళకి ఇంట్రెస్ట్, ఫుడ్ ఇంట్రెస్ట్, దేశభక్తి, ఫుడ్ ఇంట్రెస్ట్, కొంచెం టెంపర్ ఉంటుంది, నాకు అన్నీ తెలుసు అనేటట్టు గర్వంగా ఉంటారు.
ఫుడీస్.
తర్వాత వీళ్ళకి ఫ్యామిలీ అంటే ప్రేమ ఎక్కువ ఉంటుంది. అంటే కుటుంబీకులు అంటే భార్య అన్న ప్రేమ, ఎక్కడికి వెళ్ళినా భార్యను తీసుకుని వెళ్దాం. కొంతమంది పొలిటీషియన్స్ ఉంటారు, ఏదైనా ఫంక్షన్ కంపల్సరీ వైఫ్ని కూడా తీసుకెళ్తుంటుంటారు.
ఓకే.
కొంతమంది అలా ఉంటుంటారు, ఖచ్చితంగా పక్కన ఉండాలి. మనమేంటో కొన్ని ఏం చూస్తుంటామంటే ఒక సీఎంలు అయితేనే కొన్ని ఇనాగ్రేషన్స్కి వైఫ్ని తెస్తారు ఆ టైంకి, మిగతా అప్పుడు తేరు. కానీ కొంతమంది రాజకీయ నాయకులు ఎప్పుడు వైఫ్ని కూడా ఎంకరేజ్ చేస్తూ ఎంబడి తీసుకెళ్తుంటారు. అలాగే ఆడవాళ్ళు ఉన్నారనుకోండి, దాంట్లో మగవాళ్ళు భర్తను కూడా తీసుకెళ్ళి ఇక్కడ ఇచ్చేస్తారు, ఎందుకు నా ఫీల్డ్లో ఆయన ఎందుకు డిస్టర్బ్ అవుతాడు అని అనుకోరు. అంటే వాళ్ళకి ఫ్యామిలీ అంటే కొంచెం అటాచ్మెంట్ బాగా ఎక్కువగా ఉంటుంది, ప్రేమ ఎక్కువ ఉంటుంది. తిండి అంటే ప్రేమ, ఫ్యామిలీ అంటే ప్రేమ, దేశభక్తి అంటే ప్రేమ. తర్వాత బుక్ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు నెట్లో చూడడం కన్నా కూడా ఇప్పుడు ఇంత మోడర్నేట్గా వచ్చిన నెట్లో చూసుకోకుండా కూడా ఎందుకు తలకాయ నొప్పి, ఆథర్స్ ఎవరెవరు రాశారు చూద్దాం, క్షుణ్ణంగా పుస్తకం చదువుకోవాలనుకునే ఉద్దేశంతో బుక్స్ అనేది ఎక్కువ చదువుతారు వాళ్ళు విపరీతంగా. నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా సెప్టెంబర్లో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎప్పుడు వెళ్ళినా కూడా ఇంట్లో వాడు చేసేది మామూలు క్లరికల్ పోస్ట్ చేస్తాడు, కానీ ఇంట్లో మాత్రం ఒక అడ్వకేట్ వెనకాతల బుక్స్ ఉంటాయి సరే, లా బుక్లు, అలాగే ర్యాక్ నిండా బుక్స్ ఉంటుంటాయి.
అంటే బుక్ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది.
బుక్ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది, ఆథర్స్ని రకరకాల ఆథర్స్ని గురించి వాళ్ళు మాట్లాడగలుగుతారు. అలాంటి అంటే ప్రతి టాపిక్లో కొంచెం కమెంట్, అందులో ఎక్కువగా బుక్ నాలెడ్జ్, కవితల మీద కమెంట్, దేశభక్తి పుస్తకాలు కూడా ఎక్కువ చదువుతుంటారు. ఎవడేం చేశాడు, ఎవడు సాక్రిఫైస్ చేశాడు, ఇలాంటి విషయాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీళ్ళకి ఏంటంటే తీర్థయాత్ర అంటే పిచ్చి ఎక్కువ. తీర్థయాత్రలే కాదు, ఏదైనా పిక్నిక్స్ తిరగాలన్నా, యాత్రలు తిరగాలన్నా, ప్రతి చోటుకి వెళ్ళాలన్నా ఫ్యామిలీని తీసుకొని వెళ్ళిపోతారు. అచ్చా, వెళ్ళేటప్పుడు నాకు ఇంత డబ్బుంది, నేను ఫ్లైట్లోనే వెళ్ళాలని అనుకోరు. బస్ దొరికిందా బస్ దొరికి వెళ్ళిపోతారు. అంటే వీళ్ళు బ్రేక్ జర్నీ చేసి వెళ్ళడం కూడా పర్లేదనమాట. అక్కడ దాకా ఫ్లైట్లో వెళ్ళి అక్కడి నుంచి ఒక ఆటో మాట్లాడుకుని, లేకపోతే 7 సీటర్ మాట్లాడుకుని, కారు మాట్లాడుకుని ఆ జర్నీని కొనసాగిస్తారు. అంటే నేను దేంట్లో వెళ్ళినా కన్వీనియంట్లో అయితే వెళ్ళినాను అనుకోరు.
ఓకే.
మెయిన్లో ఏముంది, వెళ్ళాలి, మధ్యలో ఎన్ని వచ్చినా వెళ్తారు. అలాగే ఏదైనా చేయాలనుకుంటే ఏదన్నా వాళ్ళ మైండ్లో ఉన్నదే చేస్తారు తప్ప మనం చెప్తే చేయడం అనేది వాళ్ళ జిందగీలో ఉండదు.
వాళ్ళకి ఏదనిపిస్తే అదే చేస్తారు.
అదే చేస్తారు. మనం ఏదైనా చెప్పామనుకోండి తీసి పారేరు, అన్నీ శ్రద్ధగా ఎలా వింటారంటే, అమ్మయ్య వీడికి నేను బుర్రలో పెట్టేశాను, వాడు విన్నాడురా, రేపంచి నేను చెప్పింది ఫాలో అవుతాడు అనుకుని ఎవరైనా చెప్తే వాడు చెవిలో పువ్వు పెట్టుకున్నట్టే. అన్నీ అంత బుద్ధిగా విని వచ్చినవాడు చెప్పడానికి వచ్చిన వాడికి వేరే వాళ్ళు ఏం చేస్తారు, కొంతమంది ఈసడించుకుంటారు.
నాకు అన్నీ తెలుసులేవా నువ్వు చెప్పక్కర్లే అంటారు. ముఖం ముందరే అనేస్తుంటారు, ఏ నాకు అవన్నీ తెలుసు అని. అలా అనరు. ఏమీ తెలియని వాళ్ళగా విని వాడు చెప్పినవన్నీ విని వాడికి ఏదైనా టీయో కాఫీ ఇచ్చి పంపించి చాలా సంతోషం, తప్పకుండా తప్పకుండా అని తెల్లారి వాడు చెప్పిందే చేస్తే అది చేసింది చూసే చెప్పినోడు షాక్ తినాల్సిందే, నిన్నటిదాకా అన్నాడు ఇదేంట్రా ఇవాళ ఇలా అనేసాడు. సో అలాంటి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు కూడా వాళ్ళు చేస్తారు. అంటే కారణం వాళ్ళ బుర్రలో ఉన్నది చేస్తారు తప్ప ఇతరత్ర మాత్రం ఎవరు ఒప్పించినా కూడా వాళ్ళు చేయలేరు. వీళ్ళకి ఈఎన్టీ ప్రాబ్లమ్స్, జలుబు, తుమ్ములు, దగ్గులు, జలుబులు తొందరగా వస్తుంటాయి. ఎందుకంటే వీళ్ళు బాగా తిరుగుతూ ఉంటుంటారు, అదొకటి మెయిన్, దానివల్ల కూడా వస్తుంది. వీళ్ళు ఎవరికైనా మాట ఇచ్చారనుకోండి, ఆ మాట కోసం తనకి ఎన్ని నష్టాలు జరిగినా అది అనుభవిస్తారు. అర్థమైందా?
ఓకే, ఇచ్చిన మాట మీద నిలబడతారంటారు.
ఇచ్చిన మాట మీద అంటే వీడు కోరుకున్న వాడికి ఇచ్చిన మాట మీద. ఇప్పుడు నేనేదో మామూలుగా నేను అడిగాను అనుకోండి మీ హెల్ప్ కావాలని, సరే చూద్దామంటే దానికి కాదు సమస్య. మీరు కోరుకుని ఇచ్చిన వాళ్ళ మీద మాత్రం నేను ఇచ్చాను మాట నా హృదయపూర్వకం కాబట్టి దానికి స్టాండ్ అయిపోతా అని చెప్పి ఎన్ని అవాంతరాలు వచ్చినా తట్టుకుంటారు వాళ్ళు. అది కూడా ఉంది. ఇలాంటి కొన్ని రకాల గుణాలు ఉంటాయన్నమాట. అయితే వీళ్ళు ఇన్ని బాగా ఉంటాయి కదా, అంటే వీళ్ళని ఎప్పుడు మచ్చిక చేసుకోవాలి, వీళ్ళతో పని తీసుకోవాలి అంటే పొగడాలి. అన్నా నమస్తే అన్నా, నువ్వు దేవుడు అన్నాను, నిజంగా అసలు నిజంగా నీకు ఇంత దేశభక్తి ఎక్కడదన్నా, నిజంగా అబ్బా నువ్వు చాలా గొప్పోడు అన్నాను, అబ్బా అన్నా నువ్వు అయితే మస్తు టేస్ట్గా తింటావే నువ్వు, నిజంగా గ్రేట్ నువ్వు, అసలు ఈ రోజుల్లో ఫ్యామిలీని ఎవరు రాణిస్తున్నారే, అసలు నువ్వు మొత్తం ఫ్యామిలీ అంటే ఇంత పడదొస్తాయిందా నువ్వు నిజంగా, ఇలా ప్రతి దాంట్లో వాడిని పొగడాలి.
ఓకే. ఓ
పొగిడితే అవుట్ రైట్ హెల్ప్ చేస్తాడు. ఎంత హెల్ప్ చేస్తాడంటే వాడు మునిగినా సరేనే హెల్ప్ చేస్తాడు.
అదే మరి, అది కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులే కదా ఒక్కొక్కసారి.
అది కొంచెం ఇబ్బంది, అది కూడా ఇబ్బంది. ఇది ఒకటి ఉంటుంది. తర్వాత వీళ్ళు ఎక్కువగా అంటే ఏ కలర్స్ బట్టలు వేసుకుంటే బాగా పైకి వస్తారు అంటే వీళ్ళు వృద్ధిలోకి రావాలంటే మాత్రం మెరూన్ కలర్ కానీ ఆఫ్ వైట్ అంటే milky cream white, cream colour ఉంటుంది, మొత్తం ప్యూర్ వైట్ కాకుండా లైట్ గంధం కలర్ మిక్స్ అయినట్టుగా ఉంటుంది సార్, అలాగనప్పుడు ఆఫ్ వైట్ అలాంటిది ఒకటి.
అదే
తర్వాత మెరూన్ కలర్ ఒకటి, ఎంత ఎక్కువ వాడితే వీళ్ళంత బాగా పైకి వచ్చేటువంటి అవకాశం ఉంది. లేదా లైట్ స్కై బ్లూ కలర్ అంటే బ్లూ, లైట్ బ్లూ కలర్ అలాంటి డ్రెస్ వేసుకున్నా కూడా వాళ్ళు చాలా జస్ట్ బ్లేజర్ టైప్ అలాంటి కలర్స్ వేసుకున్నా కూడా ఆ నెంబర్ వాళ్ళకి చాలా ప్రేమ ఎక్కువ ఉంటుంది.
అంటే ఇప్పుడు మీ బ్లేజర్ టైపా? ఓకే.
అంటే బాగా ఎదుటి వాళ్ళ మన్ననలు తొందరగా పొందుతుంటారు వాళ్ళు.
చూడ్డానికి ఎలా ఉంటారు వీళ్ళు?
సో చూడ్డానికి మీడియం అందం, పెద్ద అందం ఉండదు, కానీ మీరు భలే అడిగారు, కళ్ళల్లో చురుకుదనం మాత్రం ఉంటుందన్నమాట. అంటే చామంచాయిగా ఉన్నా, తెల్లగా ఉన్నా, నల్లగా ఉన్నా చూపుతో ఒక ఇట్లా లుక్ పడేస్తారన్నమాట, వాళ్ళ చూపులకి పడిపోతారు అంతే. ఇదొకటి మెయిన్. తర్వాత వీళ్ళకి బుక్స్ నాలెడ్జ్ ఎక్కువ, కవితా హృదయం ఎక్కువ, పిలిగ్రిమేజెస్ తిరుగుతుంటారు, పిక్నిక్ స్పాట్స్ తిరుగుతుంటారు కాబట్టి వీళ్ళకి కొంచెం యాక్టింగ్ స్కిల్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అంటే నటనలో ఏదైనా చెప్పి స్క్రిప్ట్ ఇచ్చి నువ్వు ఇలా చేయాలంటే రాకపోయినా నేర్చుకుని చేసేస్తారు. అది నేర్చుకుని ట్రైనింగ్ అయ్యి నాకు ఇజ్జత పోతుంది రేపు పొద్దున్న యాక్టింగ్లో చేయాలి, సో ఆ డ్యాన్స్ రాదు కాబట్టి నైట్ అంతా వర్కౌట్ చేసి పొద్దున చేసేసి వస్తారు మొత్తానికి.
ఓ
అరే రాత్రి అంతా ఇక్కడే ఉన్నాడు, ఎప్పుడు పోయి నేర్చుకున్నాడని ఆ డైరెక్టర్ ఆశ్చర్యపోవాల్సిందే. అంటే అలాంటి మంచి గొప్ప ఇది కూడా ఇతనికి చాలా బాగా ఉంటుందన్నమాట.
సో వీళ్ళకి ఒక ప్రాబ్లం ఏంటంటే ఇంత ఫ్యామిలీకి అటాచ్డ్గా ఉండి, ఫుడ్కి అటాచ్డ్గా ఉండి, మంచి ఫుడ్ అంటే ఇష్టపడి తను తింటూ రుచికరమైన ఫుడ్ ఫ్యామిలీ కూడా పెడుతూ దేశభక్తిని ప్రదర్శిస్తూ ఒక మంచి రికగ్నైజ్ పొందగల ఇంత నాలెడ్జ్ ఉన్న వ్యక్తికి కూడా కొన్ని సందర్భాల్లో 2-3 వివాహాలు అవుతాయి.
ఓ,
ఎందుకంటే వీళ్ళకే వన్ సైడ్ ఉన్నంత మాత్రాన అవతల పార్టీ కూడా ఎలాంటిది నచ్చుకోగలగాలి కదా.
పవన్ కళ్యాణ్ గారు కూడా సెప్టెంబర్లోనే పుట్టారు కదా?
Yes, exactly, మీరు బాగానే గుర్తుపెట్టుకున్నారు.
okay.
అయితే రైట్. అయితే వీళ్ళకి పాపం not only Pawan Kalyan, అంటే మీరు ఆ టాపిక్ అన్నారు కాబట్టి దీంట్లో ఎవరెవరు పుట్టారో కొన్ని చెప్తాను
అంటే సాధారణంగా సెలబ్రిటీస్ వైపు మన ఫోకస్ ఉంటుంది కదా, చూస్తూ ఉంటాం
ఎక్కువగా, ఎందుకంటే జనాలకు అర్థం కావాలి కాబట్టి. వీళ్ళు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒకలైతే, డైరెక్టర్ శ్రీను వైట్ల కూడా సేమ్ అదే ప్రాబ్లం అన్నమాట. తర్వాత హీరోయిన్ అమల, తర్వాత రమ్యకృష్ణ, ఇంకా చెప్పాలంటే మంచి ఫేమస్ కమెడియన్ వెన్నెల కిషోర్. హీరోయిన్స్గా మన తెలుగు హీరోయిన్స్ చాలామంది ఉన్నారు. చాలామంది ఉంటే అందరినీ అభిమానించే అభిమానులు ఉన్నారు తప్ప గుళ్ళు కట్టే అభిమానులు లేరు.
అవును,
కానీ గుళ్ళు కట్టించుకున్న ఖుష్బు, ఎస్ అదే చెప్పాను.
ఖుష్బూ ఉన్నారు.
అంటే ఎక్కడో ముస్లింలో పుట్టి తమిళ్లో కన్వర్ట్ అయ్యి తెలుగు వాళ్ళు అభిమానం చూరగొని ఒక హీరోయిన్కి గుడి కట్టేచ్చారు. సో ఆ ఖుష్బు కూడా ఈవెన్ september మంత్. ఇంకా చెప్పాలంటే dashing and daring director Puri Jagannadh. ఇంకా చెప్పండి ఎంత టాప్ వాళ్ళు వీళ్ళు, వీళ్ళు ఎవరు మామూలు గారు వీళ్ళు.
అవును
సో ఇంత మంచిగా వీళ్ళందరూ కూడా అద్భుతమైనటువంటి ఈ యాక్టర్స్ అందరూ కూడా దీంట్లో ఉన్నారు. సో మీరు చెప్పండి, కామన్ వీళ్ళలో కామన్గా ఉన్నది చూడండి, అమల ఒక జంతు ప్రేమికురాలు. సో ఈ ఫ్యామిలీలోకి వచ్చినా కూడా తన అలవాటుని తగ్గించుకోలే, పెళ్ళికి ముందు అలవాటుని పెళ్ళైనా కొనసాగించింది.
అవును
అర్థమైందా? తన మైండ్లో ఉన్నది మాత్రం ఎవ్వరు చెప్పినా చేస్తుంది. అదొకటి మెయిన్, అదొకటి మెయిన్. తర్వాత పూరి జగన్నాథ్ స్క్రిప్ట్ రాయడానికి యాక్చువల్గా తను డైరెక్టర్ అయినా కూడా అతని ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ కథలో ఇన్వాల్వ్ అవుతుంటాడు. అది రాసుకోవడానికి అవసరం వస్తే బ్యాంకాక్ కూడా పోతుంటాడు. అంటే ప్రశాంతమైన వాతావరణం కావాలి, అక్కడ కూర్చొని రాయాలంటాడు. స్క్రిప్ట్ రాయడంలో నెంబర్ వన్. అట్లాగే సేమ్ శ్రీను వైట్ల ఒక శ్రద్ధ పెడతారు వీళ్ళు చాలా.
అవును
వీళ్ళందరికీ book writing and sight seeing పిచ్చి, అర్థమైందా లేదు?
అవును, బుక్ నాలెడ్జ్ కూడా బాగుంటుంది.
సేమ్ అట్లా బుక్ నాలెడ్జ్ కూడా బాగుంటుంది. అట్లాగే ఈవెన్ పూరి జగన్నాథ్ చేసే సినిమాలు కూడా జై భారత్ అంటూ వాడు అట్లాంటివి తీస్తుంటాడు. కొన్ని స్లోగన్ ఇట్లా జంకా ఇస్తాడు అనమాట. అంటే ఇండియన్ అది బాగా పద్ధతిని చూపిస్తుంటాడు. సో వీళ్ళందరూ కూడా అలాంటి మంచి పవర్ఫుల్ ఫెలోస్. ఇక పవన్ స్టార్ అయితే పవన్ స్టార్ గురించి అయితే తెలవందే లేదు, అతనికి దేశభక్తి ఉంది, బుక్ నాలెడ్జ్ ఉంది, ఎవ్రీథింగ్ ఉంది. సో ఎదుటి వాళ్ళకి మాట ఇచ్చినందుకు తను ఎంత నష్టపోయినా సిద్ధపడతాడు. టీడీపీకి మాట ఇచ్చినందుకు తన టికెట్లు ఇవ్వకపోయినా చదువుపోయే రకం.
అవును,
అంటే ఎంత బ్లేమ్ అయిపోయినా ముందుకెళ్ళిపోయాడు లేదు, తను అనుకున్నాడు కాబట్టి కదా.
అంతే.
సో ఇలా ఉంటుందన్నమాట. అయితే అదే సేమ్ పవన్ కళ్యాణ్ ఒకప్పుడు చంద్రబాబు పొత్తు అడుగుతావా అంటే, చచ్చా నువ్వు పడేసిన కుక్క బిస్కెట్లు నేను తీసుకుంటాను అనుకుంటున్నావా, నాకు పౌరుషం లేదా, 175 why not నేను నిలబడతాను, మాకు పౌరుషం ఉంది అని చెప్పి మీసం మెలేసిన వాడు, అరే లోకేష్ని అంత చూస్తాంటున్నాడు. ఇప్పుడు ఆయనంతటా ఆయన మాట ఇచ్చాక 20 సీట్లు 24 సీట్లు అన్నా ఒకేసారి మీకు కాలుమొక్త బాధ్యాలు అంటారు. అంటే జనరల్గా చూడండి, అంటే తను మాట ఇచ్చాడు అంటే మాత్రం తన నష్టాన్ని చవి చూస్తాడు.
ఎంతైనా సరే అడ్జస్ట్ అవుతారు.
సో అంతటి మంచి ఇదనమాట. తర్వాత ఆయన కూడా ఫుడ్ ఇంట్రెస్ట్ బాగుంటుంది. ఏంటంటే మంచి తను వ్యవసాయం చేసుకుంటూ అగ్రికల్చర్గా తన ఫుడ్, తన నేచురల్ ఫుడ్ అవి తింటుంటాడు బాగా కరెక్ట్గా, అంటే మంచి టేస్ట్ ఫుడ్ని లైక్ చేయడం అన్నమాట. సో ఇలాంటివి అతనికి ఇలా ఉన్నాయని చెప్పడంలో ఎవరెవరు ఉంటారనేది మీరు అడిగినందుకు చెప్పడం జరిగింది. ఇక పోతే వీళ్ళకి లక్కీ నెంబర్లు ఏదైనా ఉన్నాయా అండి అంటే ఉన్నాయండి. 3, 5, 6 and 9.
Okay, 3 5 6 9.
6 9 out of 9 numbers ఈ 4 నెంబర్స్ విపరీత లాభం. అలాగే ట్యూస్డే ఒకటి, థర్స్డే ఒకటి, ఫ్రైడే ఒకటి. వాళ్ళు ఏదైనా అనుకుంటే ఆ రోజుల్లో పోయిన పని సాధించుకుని వస్తారు. వీళ్ళకి అదృష్ట దిక్కుల్లో చక్కటి దిక్కు ఏంటంటే ఉత్తరం ఒకటి, దక్షిణం ఒకటి. తూర్పు పడమరలు వీళ్ళకి అచ్చిరాదు.
ఓకే,
తూర్పు పడమర ఫేసింగ్లో పెట్టినటువంటి ఆఫీసులు ఎత్తేస్తూ ఉంటుంటారు. తెలంగాణలో కూడా మన పాపం పవన్ స్టారు తూర్పు ఆఫీస్ రూమ్గా పెట్టి ఈస్ట్ పెట్టాడు. ఆ డోర్లోంచి నడుస్తుండడం వల్ల అదే పార్టీ సర్వనాశనం అయిపోయింది. సో అలాగే ఎక్కడైనా సరే అతను పెట్టిన అంటే తూర్పు డోర్లోంచి బయటికి వెళ్ళినా, మీటింగ్లకి తూర్పు నుంచి వెళ్ళినా ఆదరణ ఉండదు. తర్వాత తూర్పు పెడితే కాదు, వాళ్ళకి ఆ ఉత్తర దక్షిణ దిక్కులు చాలా టాప్ లెవెల్లో ఉంటాయి, చాలా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
కలిసి వస్తాయి.
ఇది చెప్పడం ఆయన కనుక దిక్కులు ఆ నెంబర్ వాళ్ళకి ఎవరికైనా ఆ దిక్కులు బాగుంటాయని చెప్పడం జరిగింది. అలాగే వాళ్ళకి రంగులు చెప్పాను, నెంబర్లు చెప్పాను, దిక్కులు చెప్పాను.
ఇప్పుడు రైట్.
దేవుళ్ళలో కొలవాలనుకుంటే కనుక దుర్గాదేవిని కానీ ఆంజనేయ స్వామిని కానీ కొలిస్తే అపజయాలు వీళ్ళకి రావు. ఇది తథ్యం. వాళ్ళు సాధించాలంటే వాళ్ళు ప్రే చేసిన దుర్గాదేవిని అండ్ హనుమంతుని కొలిస్తే చాలా బాగా పైకి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే,
తర్వాత వీళ్ళ యొక్క గుణం ఏంటంటే వీళ్ళు కేవలం ఒకటే ఫీల్డ్లో ఉండకుండా 5-6 రంగాల్లో తలదూర్చే వాళ్ళు ఉంటారు. అంటే ఫస్ట్ ఒక ఫీల్డ్లో చేయడం, తర్వాత కాదు ఇంకో ఫీల్డ్లో వెళ్ళడం, తర్వాత ఇంకో ఫీల్డ్లో వెళ్ళడం, కాస్త వాళ్ళ గుణాలను అప్పటికప్పుడు కొంచెం మార్చుకొని నిర్ణయాలు తగ్గ మారుతుండే లక్షణాలు కూడా ఎక్కువ ఉంటాయి. ఓవరాల్గా కొన్ని త్యాగములు చేయడం వల్ల, ఒకరికి ప్రామిస్ చేయడం వల్ల కొన్ని ఆస్తులు నష్టపోయిన వాళ్ళు కూడా వీళ్ళ దాంట్లోనే ఉంటారు.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ LB నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి. అయితే september నెలలో చెప్పారు మీరు, ఎంత పాజిటివ్ ఉంటుందో ఎక్కడో చోట కాస్త ఇబ్బందికర పరిస్థితులు కూడా ఉంటూ ఉంటాయి. మరి అలాంటి వాళ్ళకి మరి చక్కటి పరిష్కార మార్గాలు కూడా కావాలి కదా.
తప్పకుండా. నేను అందుకే ఏంటంటే దిక్కులు పరిష్కారంలో దిక్కులు చెప్పాను, రంగులు చెప్పాను, ఇవి రెండు పాటిస్తుండటంతో పాటు దేవతల పేర్లు చెప్పాను. అవి కాకుండా ఇంకా బాగా బ్రహ్మాండమైన రెమెడీ, సార్ మేము పూజలు చేయము, మేము క్రిస్టియన్స్, మేము ముస్లిమ్స్, ఇలా రకరకాల కంటే స్టోన్ అయితే నవరత్నాలు నవగ్రహాలు అయితే ప్రతి ఒక్కరికి మానవాధికులు కాబట్టి ఎర్రటి రంగులో ఉన్న ఇటాలియన్ పగడం, ఇటాలియన్ పగడాన్ని అంటే ప్రాబ్లం బాగా ఉండి నష్టాలు ఎక్కువ పోతున్నాను అనుకునే వాళ్ళైతే మాత్రం 6 క్యారెట్ల నుంచి 12 క్యారెట్ల మధ్యలో తీసుకుంటే మంచిది.
ఓకే. ఓ, అంటే కాస్త పెద్దదే తీసుకోవచ్చు.
పెద్దదే తీసుకోవాలి. మినిమం 6 to 9 12 carats దగ్గర దగ్గర తీసుకుని దాన్ని మగవాళ్ళైతే కుడి చేతి మధ్య వేలికి, ఆడవాళ్ళైతే ఎడమ చేతి మధ్య వేలికి ట్యూస్డే మంగళవారం రోజు పెడితే అసలు వాళ్ళకి తిరుగులేదు. నెంబర్ 1. నెంబర్ 2, ఏదైనా ఎదుటి వాళ్ళతో కొట్లాట్లు టెన్షన్స్ కూడా రాకుండా ఉండాలి. అండ్ ఫ్యామిలీలో కూడా కొంచెం చెప్పిన పెళ్ళిళ్ళు డిస్టర్బెన్సెస్ లేకుండా ఉండాలంటే వాళ్ళ రక్షణ కోసం ఎప్పుడు లేదా ఎవరన్నా చేతబడి చేయకుండా మంత్రాలు చేయకుండా వీళ్ళు ఫీల్డ్లో బాగా ఎదుగుతున్నాడు రా వీడిని లోపల పడేయాలని ఎదుటి వాళ్ళు కక్ష కట్టకుండా అంటే ఆ కక్షల్ని తట్టుకోగలిగే శక్తి, ఒకవేళ వీళ్ళ జాతక చక్రంలో ఏదైనా నాగదోషాలు ఉన్నా కూడా పోవడానికి పైరైట్ రక్షణ రాయి అంటారు.
ఓకే.
దాన్ని కనుక ఒక 12 క్యారెట్ల నుంచి 21 క్యారెట్ల వెయిట్లో ఉన్నటువంటి ఈ పైరైట్ని సిల్వర్తో లాకెట్ చేయించి ఆడకాని మొక్కాని మెళ్ళో మంగళవారం రోజు ధరించినట్లయితే వాళ్ళకి శ్రీరామ రక్ష, బ్రహ్మాండ రక్ష ఉంటుంది. నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. అది పెట్టుకుని ఎవరైనా చేతబడులు చేసేవాళ్ళు ముగ్గులేసి చేతబడులు చేయడం ఇలా చేస్తుంటే అలాంటి చోట పోయి కూర్చుని కూడా నాకు చేయరా బాబా అని అడగచ్చు తను, ఏమీ కాదు.
ఓ,
ఆ రక్షణ రాయి కనుక తన మెడలో ఉంటే
ఇప్పుడు మన వాళ్ళకి, మన వ్యూవర్స్కి పైరైట్ స్టోన్ ఎలా ఉంటుంది ఏంటనే కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది.
ఉంటుంది.
బట్ మనం ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో పైరైట్ స్టోన్ని చూపించాము కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదండి.
ఎస్,
ఈ వీడియో చూసే వాళ్ళకి డౌట్ కనుక పైరైట్ స్టోన్ అంటే ఏంటి అని డౌట్ ఉన్నట్లయితే మీరు ప్రీవియస్ వీడియోస్కి వెళ్ళి చూసినట్లయితే మీకు ఆ స్టోన్ ఎలా ఉంటుందో క్లియర్గా చూసేయచ్చు.
సెర్చ్ చేసుకో తెలుసు.
చెప్పండి.
ఇకపోతే వాళ్ళకి ఇంకోటి కూడా ఉంటుంది. ఇది సరే మేము ప్రీవియస్ వీడియోస్ సార్ చూసాము, అది నచ్చుకున్నాము, ఓకే బాగుంది అనుకున్నా కూడా వాళ్ళు కంగారు పడాల్సిన అవసరం. ఒక దూరంలో ఉన్న వాళ్ళైతే వాళ్ళు ఖచ్చితంగా మా సిగ్జే వారికి ఆన్లైన్ ద్వారా కూడా పొందొచ్చు. నెంబర్ 1, సర్టిఫికేట్తో పాటు ఇస్తాం. మా సర్టిఫికేట్ని ఆల్ ఓవర్ ఇండియాలోనే కాదు వరల్డ్ వైడ్ ఎక్కడ టెస్ట్ చేసినా సేమ్ రిపోర్ట్స్ వాళ్ళకి వస్తాయన్నమాట. సో కాబట్టి ఎంబడే మామూలుగా కాదు, నేను చాలా ఎపిసోడ్లు ఏం చెప్పానంటే మా స్టోన్ కనుక అది ఒకళ్ళు డూప్లికేట్ అని ఎక్కడైనా తేలినట్టయితే స్టోన్ మీరు కొన్న ఛార్జ్తో పాటు అది ప్రూవ్ చేయడానికి టెస్టింగ్ చేయించుకొచ్చిన టెస్టింగ్ రిపోర్ట్ ఛార్జెస్ కూడా మేము వాళ్ళకి అందజేస్తాము.
రాకపోతే మీరు మనీ రిటర్న్ ఇస్తానని చెప్తారుగా.
మా 35 ఏళ్ళలో ఎవరు అలా రాలేదు, మేము ఇవ్వలేదు అంటే అంత గ్యారంటెడ్గా మా దగ్గర ఉంది అని చెప్పి చెప్పడానికి.
రైట్.
సో అవి
యాక్చువల్గా మీరు అంత గ్యారంటీవి, అంత క్వాలిటీవి ఇస్తున్నారు కాబట్టి 34 ఇయర్స్ నుంచి మీరు ఇదే ఫీల్డ్లో కంటిన్యూ చేయగలుగుతున్నారు.
ఎస్ ఎస్ ఎస్
రైట్. సో వ్యూయర్స్కి తెలిసిన విషయమే, సరైన జాతిరత్నం కావాలి, లేకపోతే నాణ్యమైంది సర్టిఫైడ్ జాతిరత్నం కావాలనుకుంటే హైదరాబాద్లో ఎల్బీ నగర్లో ఉన్న 6JVR Jamalapuram వారి రత్నాంజలి షోరూమ్ని మీరు సందర్శించినట్లయితే మీకు ఎటువంటి జాతిరత్నమైనా ఏ సైజులోదైనా సరే మీకు సర్టిఫైడ్తో ఇవ్వడం జరుగుతుంది.
ఎస్,
ఒకవేళ మేము హైదరాబాద్ వాస్తవ్యులు కాదు, రావడం కాస్త కష్టం అని అనుకుంటే మీకు కింద స్క్రోల్ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీరు సార్తో మాట్లాడి సార్ మీకు ఏదైతే స్టోన్ సజెస్ట్ చేశారో అది మీరు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు అండ్ మీరు లైవ్లో కూడా చూడొచ్చు.
చూడండి.
కాబట్టి ఎలాంటి డౌట్ ఉండదు. మీకు ఆన్లైన్ అయితే మరి సర్టిఫైడ్ ఇస్తారా లేదా అనే డౌట్ కూడా వద్దు. విత్ సర్టిఫైడ్ ఇస్తారు కదండి, ఇస్తారు కాబట్టి ఎలాంటి టెన్షన్ లేదు.
ఎస్
మీకు కావాల్సిన జాతిరత్నాన్ని మీ ఇంటి వద్దకి అది పొందొచ్చు.
ఎస్.
ఏమంటారు?
ఇంకొకటి మనం ఎపిసోడ్ ముగించే ముందు శ్రోతలకు కూడా చెప్పేది ఏంటంటే, అమ్మ దయచేసి ప్రతిదానికి కూడా కొంచెం ఓపిక పట్టడం అనేది చాలా అవసరం. చాలామంది మా వీడియోస్ చూసి ఎట్లాగైనా నన్ను వచ్చి కలవాలి అనే తాపత్రయంలో ఉంటారు. It's natural, నన్ను కలవడానికి వస్తూనే ఉంటారు కాబట్టి. అయితే రోజు ఇప్పుడు ఒక మనిషి, ఒక డాక్టర్ కానివ్వండి అమ్మా, నేను నాబోటి ఒక కన్సల్టెంట్ ఎవరైనా సరే, ఎదుటి వాళ్ళకి ఇప్పుడు మేము ఏం చేయాలంటే, డాక్టర్ అయ్యాడు అనుకోండి, మీరు ఏదైనా వ్యాధుల గురించి చెప్పేసి అన్నీ విని ఓ 4 ట్యాబ్లెట్ రాసి ఎలగొట్టేస్తే మీకు 2 నిమిషాలు పంపించేయగలుగుతారు. కానీ నేను డాక్టర్ కంటే ఎక్కువ, ఎందుకంటే మీరు అడగకుండానే నేను మీ ప్రాబ్లం ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక పేపర్ మీద రాసి ఇలా ఉంది కదా అని మిమ్మల్ని అంటే, మీరు అవునంటే మీరు చెప్పిందంతా విని, అంటే మీకు టైం కేటాయించి, అంటే ఒక్కొక్కళ్ళకి 10 నుంచి 15 నిమిషాలు నేను టైం తీసుకుంటూ చెప్తే ఒక మనిషి రోజుకి ఎన్ని గంటలు చెప్పగలుగుతాడు? నేను అప్పటికి మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 6:30 వరకు ఎంత స్పీడ్గా కవర్ చేసినా 75 నుంచి 80 మందికి కవర్ చేస్తున్నానమ్మా. సో ఈరోజు మార్నింగ్ నేను ఇక్కడికి షూట్కి వచ్చే సమయానికల్లా 12,675 పేర్లు నమోదై ఉన్నాయమ్మా నా అపాయింట్మెంట్ కోసం, ఆల్రెడీ ఫోన్స్ చేసి.
12,000.
ఎస్, అంటే september మంత్ వరకు కూడా బిజీ షెడ్యూల్లో ఉన్నటువంటి నేను ప్రతి ఒక్కరికి ఇప్పుడు వినగానే ఇంప్రెస్ అయ్యి వెంటనే రావాలి అనుకుంటే కొంచెం కష్టంగా ఉంటుంది. వాళ్ళకి అందుబాటులో నేను చెప్పేది ఏంటంటే, మా అమ్మాయి కూడా చిన్న ఉగ్గుపాల నుంచి, ఇప్పుడు నేను మా తాతల ముత్తాతల నుంచి వస్తున్నటువంటి ఇది కాబట్టి మా అమ్మాయి కూడా బీటెక్ స్టూడెంట్ అయ్యింది, నాతో పాటు అంటే తన ఉగ్గుపాల నుంచి ట్రైనింగ్ అయ్యేటువంటి వ్యక్తి కాబట్టి నేను ఎలా చెప్పానో ఆమె కూడా అలాగే చెప్పి జనాల్ని మెస్మరైజ్ చేయగలిగే శక్తి ఆవిడకు ఉంది. కాబట్టి కొంచెం మీరు ఓపిక పట్టి మా అమ్మాయి నెంబర్ కూడా మీరు ఫోన్ చేసి కనుక్కుంటుంటే ఆవిడ కొన్ని డౌట్స్ చెప్తుంది. నన్నే కలవాలి అనుకుంటుంటే ఇప్పుడు అక్కడ వేల మంది, ఇప్పుడు నేను చెప్పాను 12,000 మంది ఆల్రెడీ, ఇది నిజమా కాదా అని చూడాలనుకుంటే ముగ్గురు టెలిఫోన్ ఆపరేటర్లు నా ఆఫీస్లో ఉన్నారమ్మా, 24 అవర్స్ లేపుతూనే ఉంటారు. ఎంగేజ్ వచ్చిన వాళ్ళు ఏమనుకుంటుంటారంటే ఫోన్లు లేపరు అనుకుంటుంటారు. ఎట్లా చెప్తాను, ఒకటి అదే మరి ప్రాబ్లం, ఏం చేయాలని నాకు అర్థం, దీనికి సమస్య ఎలా పరిష్కరించాలో తెలియట్లేదు.
చాలా కంప్లైంట్స్ ఉన్నాయండి. నన్నే చాలామంది అడుగుతున్నారు ఏంటి స్వర్ణ అని.
ఆల్రెడీ సరే అని చెప్పంటే మీకు కేవలం మా లోకల్ వాళ్ళు కాదు, ఎంటైర్ ఆంధ్ర, గుజరాత్, ఎక్కడో మహారాష్ట్ర నుంచి ఫ్లైట్లలో బుక్ చేసుకుని ఫ్లైట్ టికెట్ చూపిస్తారు. ఇదిగోండి మేము గుజరాత్ నుంచి వచ్చాం, ఇదిగోండి మేము జైపూర్ నుంచి వచ్చాం, మాకు అర్జెంటుగా కావాలి, మళ్ళీ ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్ళాలి అంటే ఎక్కడ చెప్పండి అంటే వేలకు వేలు టికెట్స్ బుక్ చేసుకుని వచ్చేస్తూ పాపం వాళ్ళు ఉంటే అప్పటికీ నేను వాళ్ళకి అక్కడ ఈవెన్ శానిటేషన్, బాత్రూమ్స్, రూమ్స్ అన్నీ అవైలబుల్ చేస్తున్నాను, అన్నీ ఫ్రీ సర్వీసే చేస్తున్నాను. ఇంత చేస్తున్నా నేను చెప్తున్నప్పుడు వాళ్ళు కొంచెం ఓపిక పట్టకపోతే లేదు, ఫోన్ చేయగానే ఇప్పుడే అపాయింట్మెంట్ రావాలి, ఇప్పుడే దొరికిపోవాలంటే వాళ్ళు కమర్షియలైజ్డ్ ఆస్ట్రాలజర్స్ మీకు ఇస్తారు. ఎందుకంటే మీరు ఫోన్ చేయడమే వాళ్ళకి కావాలి. ఫోన్ చేయగానే మీ నుంచి 5,000 నుంచి 25,000 30,000 బయట కన్సల్టెంట్స్ తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి ఒక కేసు పోతుందేమో అనే ఉద్దేశంతో రండి రండి అంటారు. నేను ఫ్రీ సర్వీస్ చేస్తూ ఓపికతో వచ్చిన వాళ్ళని సాటిస్ఫై చేయడం కాబట్టి అందరు రమ్మని ఎలా అనగలుగుతాను, కొంచెం ఓపికతో.
కొంచెం టైం తీసుకుంటున్నారు.
కాకపోతే నేనంటానంటే ఓపికతో అలా ఎన్ని రోజులు చూడండి అనుకోకుండా దయచేసి మీరు రింగ్ చేస్తూనే ఉంటే మీకు ఒక అడ్వాంటేజ్ ఉంది. ఎట్లా అంటే మేము ఇప్పుడు చెప్తాం, ఈరోజు మేము ఒక 100 నేమ్స్ రాసుకున్నాం అనుకోండి, 100 మందికి నేను చెప్పాలని 70 మంది చెప్తాను, మిగతా 30 మందికి రేపు రమ్మంటాం కదా, అనుకోకుండా వాళ్ళకి రేపు ఏదైనా పని పడుతుంది.
అవును.
సార్ మేము ఈరోజు ఫోన్ చేస్తుంటాం, మా టెలిఫోన్ ఆపరేటర్స్ ఏంటంటే మీరు ఫోన్ చేసి పేరు నమోదు చేసుకోవడం మీ పని. వాళ్ళు నమోదు చేసుకుని మీకు సీరియల్ నెంబర్, టోకెన్ నెంబర్ చెప్తారు, మీ నెంబర్ 7,000, 8,000, 10,000 అని మీకు ఎప్పుడు వస్తుందో కూడా చెప్తారు. ఒకవేళ అప్పటిదాకా మీరు ఆగలేకపోయినా నెక్స్ట్ డే మళ్ళీ చెయ్యండి, ఎందుకన్నా మంచిదని. ఎందుకు మీకు అడ్వాంటేజ్ అంటే నెక్స్ట్ డే సడన్గా ఏమంటే మేము బయలుదేరదామని వచ్చామంటే మనం ఖాళీగా ఉండాలి వద్దాం అనుకున్నాం, కానీ ఇవాళ మా ఇంటి చుట్టాలు వచ్చారు, ఇవాళ రాలేను, నాకు ఇంకొక డేట్ ఇవ్వండి అని అడుగుతారు. అన్నప్పుడు టోకెన్ వేస్ట్ అవుతుంది కదా. మీరు అనుకోకుండా మీకు 5 రోజులకు డేట్ వచ్చింది కదా అని ఊరుకోకుండా నెక్స్ట్ డే కూడా చేయడం వల్ల మీకు అడ్వాంటేజ్ అంటే ఆబ్సెంట్ అయిన టోకెన్ నెంబర్ మీకు ఇచ్చి ఎంబడే రమ్మంటారు. ఎంత అదృష్టం.
అవును.
అలా కొంతమందికి మాకు 6 నెలలకు వచ్చిందండి, కానీ అనుకోకుండా మేము డైలీ చేస్తూ టైంపాస్ చేయడం వల్ల అనుకోకుండా ధన్మని మీది ఇవాళ వచ్చేసేయగలుగుతారంటే వెంటనే ఫ్లైట్లో వచ్చాం అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
సో కీప్ కాలింగ్ అంటారు.
ఎస్, ఓకే అమ్మా.
రైట్. సో సార్ చెప్తుంది తెలుసుకున్నారు కదా, మీరు కాల్ చేస్తూ ఉండండి. ఎంగేజ్ వచ్చింది కదా అని కాస్త విసుక్కోకుండా ఇబ్బంది పడకుండా కాస్త పేషెన్స్ ఉంచినట్లయితే ఖచ్చితంగా సార్ మీకు అపాయింట్మెంట్ ఇస్తారు. మీ డౌట్స్ అన్నిటికీ చక్కటి పరిష్కార మార్గాలు కూడా అందిస్తారు. లక్ష్మీ గణపతిరావు గారు, september నెలలో ఉండేవాళ్ళు ఎలా ఉంటారు, అలానే వారికి కావాల్సిన చక్కటి పరిష్కార మార్గాలు అందించారు. ధన్యవాదాలు.